హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకి పెన్షనర్లకి జూలై నెల జీతాలు పెన్షన్లకు సంబంధించి మనము 3వ తేదీ అయితే తాజా సమాచారం అయితే తెలుసుకుందామండి. అయితే బిల్లులు ఇప్పటి వరకు కూడా ఒక 70 నుంచి 80% అయితే జమ కావడం జరిగింది. ఈరోజు మిగిలిన బిల్లులకు సంబంధించి కనుక ఒకసారి గమనించినట్లయితే జమ అయినటువంటి జిల్లాలు, అదేవిధంగా మరి కాసేపట్లో జమ అయ్యే అంటే ఈరోజు జమ అయ్యే జిల్లాల గురించి అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక కర్నూలు సర్వీస్ పెన్షన్స్ బిల్లులకు సంబంధించి బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయండి. అవి ఒక 2 గంటల్లో అయితే జమ కాబోతున్నట్టు సమాచారం. అదేవిధంగా గుంటూరు సర్వీస్ పెన్షన్స్ అయితే క్రెడిట్ అయ్యాయండి. జస్ట్ now credit కావడం జరిగింది. 7:20 26 నిమిషాలకైతే క్రెడిట్ కావడం జరిగింది. అదేవిధంగా తిరుపతి సర్వీస్ పెన్షన్కి సంబంధించి ఈ విధంగా బిల్లుల్లో కదలికైతే వచ్చి బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అవుతున్నాయండి. విజయవాడ ఈస్ట్ ఫ్యామిలీ పెన్షన్స్ కూడా జస్ట్ క్రెడిట్ కావడం జరిగింది. ఇక తిరుపతికి సంబంధించి సర్వీస్ పెన్షన్స్ కొంతమందికి అయితే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అయితే ఉన్నాయండి. ఈరోజు సాయంత్రానికి అయితే జమ అవుతాయి. ఇక తెనాలి ఫ్యామిలీ పెన్షన్స్ కూడా జస్ట్ క్రెడిట్ కావడం జరిగింది. కావలికి సంబంధించి కూడా ఈరోజు సాయంత్రం కల్లా అయితే జమ అవుతాయండి. జగ్గయ్యపేట ఫ్యామిలీ పెన్షన్స్ కూడా క్రెడిట్ కావడం అయితే జరిగిందండి. నర్సారావుపేట ఎస్టీఓ గారి పరిధిలో సర్వీస్ పెన్షన్స్ అయితే క్రెడిట్ అయ్యాయి. ఎస్బీఐలో అయితే పెన్షన్స్ అయితే జమ అవుతున్నాయి, గమనించాలి. కావలి నెల్లూరు డిస్టిక్ సంబంధించి కూడా పెన్షన్స్ అయితే క్రెడిట్ అయ్యాయండి. జస్ట్ నవ్వు నెల్లూరు రూరల్ పెన్షన్స్ కూడా క్రెడిట్ అయ్యాయి. నెల్లూరు డిస్టిక్ కోవూరు ఎస్టీఓ గారి పరిధిలో కూడా పెన్షన్స్ అయితే క్రెడిట్ అయ్యాయి. ఇక రాయలసీమ డిస్టిక్లో అంటే ఈరోజు అయితే జమ అవుతాయి అన్నది ఒక తాజా అప్డేట్గా అయితే చెప్పవచ్చండి. ఇక వైజాగ్ సీతమ్మధార పెన్షన్స్ అయితే ఎస్బీఐకి సంబంధించి జమ అయ్యాయి అంటే కొంతమందికి జమ అయ్యాయండి, మరి కొంతమందికి ఈరోజు అయితే జమ అవుతాయి. ఎస్టీఓ గారి పరిధిలో నెల్లూరు సర్వీస్ పెన్షన్స్ కూడా క్రెడిట్ కావడం అయితే జరిగింది. నెల్లూరుకు సంబంధించి కోవూరుకు సంబంధించిన సర్వీస్ పెన్షన్స్ కూడా క్రెడిట్ అయ్యాయండి.
Mylavaram family pensions కూడా జస్ట్ క్రెడిట్ కావడం జరిగింది. ఇక మైలవరంలో ఎన్టీఆర్ డిస్టిక్ మైలవరంలో కూడా కొన్ని బిల్లులు అయితే జమ కావడం అయితే జరిగింది, గమనించాలి. ఉదయగిరి నెల్లూరు జిల్లా ఉదయగిరి ఎస్టీఓ గారి పరిధిలో కూడా పెన్షన్ అయితే క్రెడిట్ కావడం జరిగిందండి. చిత్తూరుకు సంబంధించి ఇంకా బిల్లులు క్రెడిట్ కాలేదండి, ఈరోజు సాయంత్రం అయితే జమ అవుతాయి. ఎస్టీఓ గారి పరిధిలో గుంటూరు పెన్షన్స్ కూడా క్రెడిట్ కావడం అయితే జరిగిందండి. చిత్తూరుకు సంబంధించి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అయితే ఉంది, అవి ఈరోజు సాయంత్రం అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఎస్టీఓ గారి పరిధిలో విసన్నపేట ఎన్టీఆర్ డిస్టిక్ పెన్షన్స్ కూడా క్రెడిట్ కావడం అయితే జరిగిందండి. తెనాలి సర్వీస్ పెన్షన్స్ కూడా క్రెడిట్ కావడం జరిగిందండి. ఉదయం 8 గంటలకైతే ఈరోజు జమ కావడం అయితే జరిగిందండి. విజయవాడ ఈస్ట్ పెన్షన్స్ అయితే క్రెడిట్ కావడం జరిగింది, ఒకసారి గమనించాలి. చిత్తూరు డిస్టిక్ ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఖచ్చితంగా ఈరోజు అయితే జమ అవుతాయండి. వాకాడుకు సంబంధించి కొన్ని బిల్లులు అయితే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లు అయితే ఉన్నాయి, అవి ఈరోజు లోపలైతే జమ అవుతాయండి. అన్నమయ్య డిస్టిక్లో వాళ్ళకు కూడా కొంతమందికి అయితే జమ కాలేదండి, వారికి కూడా ఈరోజు అయితే జమ అవుతాయి. మొత్తానికైతే ఈరోజు సాయంత్రం లోపల ఎక్కువ శాతం రాయలసీమ వారికి అయితే జీతాలు కానీ పెన్షన్లు కానీ జమ అవ్వాల్సి అయితే ఉందండి. ముఖ్యంగా పెన్షనర్స్కి ఖచ్చితంగా ఈరోజు లోపు పూర్తి స్థాయిలో జీతాలు పెన్షన్లు అయితే జమ అవుతాయండి. ఎందుకంటే రేపు ఆదివారం కాబట్టి పూర్తి స్థాయిలో ఈరోజు అయితే జమ కాబోతున్నట్టు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.